ఓం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామినే నమః. శ్రీ రాజ్యలక్ష్మి ఆండాల్ సమేత ఆళ్వార్ ఆచార్యులతో వేంచేసి ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి అష్టాదశ పద్దెనిమిదవ వార్షిక బ్రహ్మోత్సవములకు ఆహ్వానము. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం, వర్తక సంఘం, మధిర, ఖమ్మం జిల్లా, తెలంగాణ. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధీనామ సంవత్సర మాఘశుద్ధ దశమి శుక్రవారం నుండి మాఘబహుళ పాడ్యమి గురువారం అనగా తేదీ ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి తేదీ పదమూడు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు. కార్యక్రమముల వివరములు. తేదీ ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మాఘశుద్ధ దశమి నాడు సాయంత్రం ఆరు గంటలకు విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనం, అంకురార్పణ, అఖండ జ్యోతి స్థాపన, తీర్థప్రసాద వినియోగం.
బ్రహ్మాండ నాయకుని
సమస్త భక్తకోటి ఈ ఏడు రోజుల కార్యక్రమములలో పాల్గొని స్వామివారి దివ్య రమణీయ వేడుకలను వీక్షించి దేవాలయ అర్చక స్వాములు శ్రీమాన్ శ్రీనివాసుల వెంకట లక్ష్మీ నారాయణాచార్యుల గారిచే తీర్థప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కమిటీ పక్షమున విజ్ఞప్తి చేయుచున్నాము.
రూపధారునికి బ్రహ్మాండ నాయకుని రూపధారునికి భూసతులతో శరణాగతులతో.
ఇట్లు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం.